హాయ్, నమస్తే అండి. నా పేరు నాగమల్లేశ్వరరావు. ఈ వీడియోలో నేను మీకు నా దగ్గర ఉన్న శంకుపూలు రకాలు మీకు చూపిస్తాను. నా దగ్గర ఎన్ని రకాలు ఉన్నాయి, అలాగే ఎన్ని రంగులు ఉన్నాయి, అలాగే మాది ఏ ఊరు, అలాగే ఈ విత్తనాలు నేను ఎలా పంపిస్తాను, అలాగే వీటిని గ్రో చేసే పద్ధతి, అంటే నేను ఎక్కువగా ఏ ఏ ఎరువులు వాడుతున్నాను అంటే మీ దగ్గర చాలామంది కొంచెం మెసేజ్ చేస్తూ ఉంటారు రంగు తక్కువ వస్తుందని. నేను వాడే లిక్విడ్ కానీ అలాగే ఫెర్టిలైజర్ కానీ మీకు ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను. అలాగే నా నాలుగు సంవత్సరాల నుండి నేను యూట్యూబ్ అనేది చేయడం జరుగుతుంది. నా youtube sampaadana అంతా కూడా మీకు చెప్తాను ఈ వీడియోలో. ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోతున్నారు, ప్లీజ్ లైక్ చేయండి. మొత్తం నా దగ్గర ఇరవై నాలుగు వెరైటీలు ఉన్నాయండి. ఇరవై నాలుగు వెరైటీలు అంటే బ్లూలో నాలుగు వెరైటీలు, అంటే సింగిల్ పెటల్ ఉంది, డబల్ పెటల్ ఉంది, మల్టీ పెటల్ ఉంది, అలాగే డార్క్ పెటల్ ఉంది. అంటే సింగిల్ పెటలోనూ డార్క్ వస్తుంది. అలాగే పింక్లో మూడు వెరైటీలు ఉన్నాయి, సింగిల్ పెటల్ ఉంది, డబల్ పెటల్ ఉంది, మల్టీ పెటల్ ఉంది. అలాగే లావెండర్లో కూడా మూడు వెరైటీలు ఉన్నాయి, సింగిల్ ఉంది, డబల్ ఉంది, మల్టీ పెటల్ ఉంది. అలాగే స్కై బ్లూలో కూడా మూడు వెరైటీలు ఉన్నాయి, సింగిల్ పెటల్ ఉంది, వాటిలోనే డార్క్ అంటే సింగిల్ పెటల్ ఉంది, డబల్ పెటల్ ఉంది, అలాగే మల్టీ పెటల్ ఉంది. వైట్ వైట్లో కూడా అలాగే ఉన్నాయి, సింగిల్ పెటలు, డబల్ పెటలు, మల్టీ పెటలు. అలాగే ఏషియన్ డాట్ ఉంది, అంటే వైట్ మీద బ్లూ షేడ్లో చుక్కలు చుక్కలుగా వస్తుంది, చాలా బాగుంటుంది ఫ్లవర్ అనేది. వాటిలోనే రెండు రకాలు ఉన్నాయి, డబల్ పెటలు ఉంది, మల్టీ పెటలు మిక్సింగ్ ఉంటుంది, అలాగే సింగిల్ పెటలు ఉంది. ఇవి కాకుండా పాలే ఎల్లో ఉంది, అలాగే వైలెట్లో రెండు రకాలు ఉన్నాయి, సింగిల్ పెటలు ఉంది, డబల్ పెటలు ఉంది. అలాగే పర్పుల్లో రెండు వెరైటీలు ఉన్నాయి, సింగిల్ పెటలు అలాగే డబల్ పెటలు ఉంది. వైలెట్ మాత్రం మల్టీ పెటలు చాలా బాగుంటుందండి. వైలెట్ వైలెట్ ఇలా మొత్తం తొమ్మిది రంగులు, అలాగే ఇరవై నాలుగు వెరైటీలు, అంటే సింగిల్ పెటలు, డబల్ పెటలు, మల్టీ పెటలు, ఇలా మొత్తం ఇరవై నాలుగు వెరైటీలు ఉన్నాయి. వీటిని నేను నాలుగు సంవత్సరాల నుండి సేకరించుకుంటూ వస్తున్నాను. ఫస్ట్లో నేను టెరాస్ మీద ఎక్కువ గ్రో చేశాను. తర్వాత నేను ఒక పదిహేను సెంటు స్థలం తీసుకుని వాటిలో కొత్త మట్టి అనేది తోలించుకుని నేను గ్రో చేయడం జరుగుతుంది. నా దగ్గర ఎక్కువగా నేను శంకు పూలని ఎక్కువగా లైక్ చేస్తాను. ఎందుకంటే నేను రాబోయే కాలంలో నేను ఇలా పెంచుకుంటూ వెళ్తూ ఉంటాను. మినిమం నా టార్గెట్ వచ్చేసరికి యాభై రకాలు చేయాలి. ఆల్రెడీ నేను పాలినేషన్ అనేది చేస్తూనే ఉన్నాను. ఇంకా కొత్త వెరైటీ తీసుకున్నాను. కాకపోతే అవి థాయిలాండ్ నుండి రావడం వల్ల మన ఆ క్లైమేట్కి మన క్లైమేట్కి కొంచెం షేడ్ అనేది కొంచెం అటు ఇటుగా ఉంది. దాన్ని నేను త్వరలోనే నేను కొత్త శంకు పూలది తప్పకుండా మన గార్డెన్లో చూపిస్తాను. ఇంకా అలాగే మా ఊరు వచ్చేసరికి అవనిగడ్డ అండి. అవనిగడ్డ అంటే కృష్ణా డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. మీరు గనక మా చుట్టుపక్కల ఏరియా వాళ్ళు ఎవరన్నా ఒకవేళ మీకు విత్తనాలు కావాలనుకుంటే వచ్చి ఒకసారి డైరెక్ట్గా మన గార్డెన్కి వచ్చి మీరు తీసుకుని వెళ్ళవచ్చు.
అంటే ఈ స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, మీరు వాట్సాప్ చేస్తే నా లొకేషన్ అనేది నేను మీకు పెడతాను, వచ్చి మీరు డైరెక్ట్గా తీసుకోవచ్చు. మన దగ్గర విత్తనాలు ఉన్నాయి, అలాగే ఇరవై నాలుగు వెరైటీలు విత్తనాలు ఉన్నాయి. అలాగే కొన్ని రకాలు మాత్రం ప్లాంట్లు పెంచడం జరుగుతుంది. నిదానంగా నేను పెంచుకుంటూ వెళ్తాను. ఇరవై నాలుగు వెరైటీలు అందుబాటులో ఉండేలా నేను చేస్తాను. ఇప్పటికే చాలా వరకు నేను ఒక పన్నెండు పదమూడు వెరైటీల వరకు నేను పంపించడం జరుగుతుంది ప్లాంట్లు అనేది. రాబోయే కాలంలో మొత్తం ఇరవై నాలుగు వెరైటీలు నేను చేస్తాను. అంటే ప్లాంట్లు ఆల్రెడీ విత్తనాలు పోసుకున్నాను. ఒక పదిహేను ఇరవై రోజుల్లో ప్లాంట్లు అన్ని వెరైటీలు అందుబాటులో ఉంటాయి. అంటే మల్టీ బెట్టలు అనేసరికి చాలా విత్తనాలు చాలా తక్కువ వస్తాయండి. అదే సింగిల్ బెట్టలు అంటే చాలా బాగా వస్తాయి. విత్తనాలు కొంచెం తక్కువ తక్కువ ఉండటం వల్ల నేను కొన్ని వెరైటీలు ప్లాంట్లు ఇంకా విత్తనాలు అంటే చిన్న మొక్కల దశలోనే ఉన్నాయి. మొన్న వర్షాల వల్ల విత్తనాలు చాలా వరకు రాలిపోయినా, అలాగే నేను విత్తనాలు వేసుకున్న మొక్కలు కూడా చనిపోవడం జరుగుతుంది. లేకపోతే ఈ పాటికి చాలా వరకు నేను ప్లాంట్లు అనేది అందుబాటులో ఉండేలా చూసేవాడిని. అలాగే విత్తనాలు మాత్రం అందుబాటులో ఉన్నాయండి. మీకు ఎక్కడికైనా ఇండియాలో నేను ఎక్కడికైనా పోస్ట్ ఆఫీస్ ద్వారా పంపించడం జరుగుతుంది. స్పీడ్ పోస్ట్లో వస్తాయి. అలాగే మా ప్లాంట్లు అనేసరికి పార్సిల్లో వస్తాయి. మినిమం మీకు వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ వరకు అయితే నాలుగైదు రోజుల్లోనే మీకు పోస్ట్ మ్యాన్ ద్వారా మీకు ఇంటికి రావడం జరుగుతుంది. అలాగే ఈ మొక్కలు పెంచుకోవడం చాలా సులువండి. మనం చాలా మొండి మొక్క ఇది, చాలా అంత త్వరగా చనిపోదు. మీరు వేసుకున్న తర్వాత మినిమం ఆరు నుండి ఎనిమిది గంటల వరకు ఎండలోనే ఉండాలి. ఎండలో ఉండటం వల్ల ఆ మొక్క చాలా గ్రోత్ చాలా బాగుంటుంది. మెయిన్ పాయింట్ అదే, మొక్క ఫ్లవరింగ్ అనేది రావడానికి మెయిన్ పాయింట్ ఫస్ట్లో సన్లైట్ కావాలి. మీరు సాధ్యమైనంత వరకు ఎండలో ఉండేలా చూసుకోండి. ఫ్లవరింగు అంటే నీడలో ఉండేదానికిను ఎండలో ఉండేదానికి చాలా తేడా ఉంటుంది. నీడలో ఒక పువ్వు పూస్తే ఎండలో ఉండడానికి చూడండి మీరు పది పూలు వస్తాయి, అంత తేడా ఉంటుంది. అలాగే మనకి ఫ్లవరింగ్ ఫుల్గా రావాలన్నా, అలాగే ఫ్లవర్ అన్నది మంచి కలర్ రావాలన్నా కానీ మనం పొటాష్ అనేది వాడుకోవాలండి. అలాగే పొటాషు, యూరియా, డిఏపి ఈ మూడు కలిపి వాడుకోండి. లేకపోతే ఇరవై ఇరవై అని ఉంటుంది, అది తెచ్చుకుని వాడుకున్నా సరిపోతుంది. లేకపోతే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఉంటుంది, అది తెచ్చుకున్నా పర్లేదు, బాగుంటుంది. ఈ మూడు అంటే యూరియా కానీ డిఏపి కానీ పొటాష్ కానీ ఈ మూడు కలిపి వాడుకున్నా పర్లేదు, ఇరవై ఇరవై వాడుకున్నా పర్లేదు, అలాగే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వాడుకున్నా పర్లేదు, ఈ మూడు. అలాగే నేను ఎక్కువగా ప్లాంట్ ఈ చిన్న ప్లాంట్లు కాబట్టి నేను చిన్న ప్లాంట్లకి అంటే నేను చిన్న కవర్లో పెట్టే వాటికి మాత్రం నేను కుక్కపిట్టు, మట్టి, అలాగే వేపపిండి, అలాగే వర్మీ కంపోస్టు ఈ నాలుగు కలిపి నేను సమపాళ్ళలో తీసుకుని నేను చిన్న వాటిలో వేసుకుని వాటిలో నేను మొక్కలు పెంచడం జరుగుతుంది. మీకు ఇచ్చే మొక్కలు అంటే బయటకు నేను ఇచ్చే మొక్కలు మాత్రం ఇలా వేసుకోవడం జరుగుతుంది. అలాగే పొటాషు నైట్రేట్ అని ఉంటుంది, అది కూడా మీరు తీసుకొచ్చి వాడుకోవచ్చు. అది కేజీ వచ్చేసరికి వంద రూపాయలు ఉంటుంది. అలాగే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అయితే ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు, అంటే కంపెనీ బ్రాండ్ని బట్టి తీసుకుంటారు. ఇరవై కూడా సేమ్ అలాగే ఉంటుంది. అలాగే డిఏపి వచ్చేసరికి ముప్పై రూపాయలు చిల్లర ఉంది. ఆ యూరియా వచ్చేసరికి పది రూపాయలు. పొటాషియం ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయల నుండి ముప్పై రూపాయల దాకా ఉంటుంది. అంటే కంపెనీని బట్టి మార్పు జరుగుతూ ఉంటుంది. ఇవి తీసుకొచ్చి మీరు మినిమం చిన్న ప్లాంట్లకైతే ఒక అర గ్రామ్ గ్రాము వేసుకోవచ్చు. అదే పెద్ద ప్లాంట్లకైతే మినిమం ఐదు గ్రాములు వేసుకోండి. ఫ్లవరింగ్ అనేది చాలా బాగా వస్తుంది. అవి చాలా తక్కువలో మనకి పని పని జరిగిపోతూ ఉంటుంది. మీకు ఒకవేళ మేము ఆర్గానిక్గా పెంచుకుంటాం అనుకుంటే చా వాటికి చాలా రకాల చాలా రకాల వీడియోలు ఉన్నాయి. ఒకసారి అవి కూడా చూసి వాటిని కూడా మీరు పాటించుకోవచ్చు. కాకపోతే వీటంత గ్రోత్ కానీ, వీటంత ఫ్లవరింగ్ కానీ, వీటంత రంగు అనేది వాటిలో ఉండదు. అది ఎలా అయినా ఆ లిక్విడ్ వేరు. ఇప్పుడు బనానా జ్యూస్ అంటున్నారు, వాటిలో ఏదో ఒకటి కలపకుండా వాళ్ళైతే వేరు కదా. ఒకసారి మీరు ట్రై చేయండి. బనానా జ్యూస్ కానీ, లేకపోతే వర్మీ కంపోస్టు, లేకపోతే మన కిచెన్ వేస్ట్ ఏదైనా మనం ఇచ్చుకుంటే బాగానే ఉంటుంది. కాకపోతే వాటితో పాటు ఇది కూడా తక్కువ మోతాదులో వేసుకోండి. చాలా ఫ్లవరింగ్ అనేది చాలా బాగా వస్తుంది. అలాగే మంచి కలర్ వస్తుంది. రాబోయే కాలంలో కొత్త వెరైటీ కంపల్సరీ నేను ప్రతిసారి మీకు నెలకు ఒకసారి ఒకటన్నా నేను చూపించుకుంటూ వెళ్తాను. చాలా వరకు నేను పాలినేషన్ చేస్తున్నాను. అంటే పాలినేషన్ చేసిన మనం విత్తనాలు రావాలి, విత్తనాలు వేసుకోవాలి, మళ్ళీ అవి ఏ రంగు అన్నది మళ్ళా చూసుకోవాలి. అంటే మినిమం మూడు నాలుగు నెలలు పడుతుంది ఒక పాలినేషన్ మనం స్టార్ట్ చేసి ఆ విత్తనాలు మళ్ళీ సేకరించి వాటిని మళ్ళీ ప్లాంట్లు వేసుకుని మళ్ళీ అవి ఫ్లవర్ వచ్చేదాకా చూస్తే మినిమం మూడు నాలుగు నెలలు పడుతుంది. దాని గురించి చాలా లేట్గా ప్రాసెస్ జరుగుతూ వెళ్తుంది. కంపల్సరీ నేను మన గార్డెన్లో రెడ్ అనేది మీకు చూపిస్తాను. రెడ్ కానీ లేకపోతే మగంత అని కొంచెం అంటే కుంకుమ రంగులో ఉంటుంది. ఆ కలర్ కోసం నేను ట్రై చేస్తున్నాను. అది కాకుండా ఎల్లో అన్నది చాలా కష్టం అండి. ఎల్లో మాత్రం ఎక్కడా రాదు. ఒకవేళ బయట ఉంది అన్నా కానీ మీరు నమ్మవద్దు. రెడ్ కానీ ఎల్లో కానీ ప్రస్తుతానికి ఇండియాలో అయితే లేవు. వేరే కంట్రీలో వేరే కంట్రీలో కూడా నేను ఇప్పుడు థాయిలాండ్ నుండి నేను విత్తనాలు తీ తెప్పించడం జరుగుతుంది. ఎక్కడ రెడ్ కానీ ఎల్లో కానీ లేవు. అవన్నీ మీరు చూసేవన్నీ ఫేక్ పిక్చర్లు.
ఈ కొత్త టెక్నాలజీ వచ్చిన తర్వాత అంటే ఏఐ వీడియోలని చాలా అప్లోడ్ చేస్తున్నారు. చాలా వరకు రియల్ ఏదో, అది నిజమేదో అబద్ధం ఏదో కూడా తెలియట్లేదు. ఇవి మాత్రం నేను చూపించే మాత్రం గ్యారంటీ కలరు. ఒకవేళ మీకు డౌట్ ఉంటే మన గార్డెన్లోకి వచ్చి చెక్ చేసుకుని తీసుకుని వెళ్ళండి. మీరు దగ్గరలో ఉండా దూరంలో ఉండా ఇది మాత్రం కన్ఫామ్. ఈ ఇరవై నాలుగు వెరైటీలు అనేది. మొన్న ఈ మధ్య ఒక మేడం మెసేజ్ పెట్టారు, అంటే పింక్ బదులు నేను బ్లూ పంపించానని. అసలు నేను బ్లూ విత్తనాలే సేకరించను నేను, ఎందుకంటే బ్లూ వంద మందిలో ఒకళ్ళు ఇద్దరు కూడా బ్లూ అనేది తీసుకోరు. నా దగ్గర పింక్ విత్తనాలు దగ్గర దగ్గరగా ఐదు ఆరు కేజీలు ఉన్నాయి. నేను ఎందుకు పంపిస్తాను? అలాంటి తప్పు నేను అసలు లైఫ్లో చేయలేను. అలాంటి తప్పులైతే నేను చెయ్యను చెయ్యను కూడా. అది మాత్రం కన్ఫామ్గా చెబుతున్నాను నేను. ఎందుకంటే నా దగ్గర అన్ని విత్తనాలు పెట్టుకుని నేను బ్లూ పంపించాల్సిన అవసరం నాకేమిటి? నాకు లేదు కదా. ఎందుకంటే మీ గార్డెన్లో విత్తనాలు మొలిచి అవి మాయంటం చాలా తప్పు అండి. అది మీ గార్డెన్ విత్తనాలు మీరు వేసుకునేటప్పుడు జాగ్రత్తగా విత్తనాలు వేసుకోండి, కొత్త మట్టిలో వేసుకోండి విత్తనాలు అనేది. నా నుండి అయితే మాత్రం తప్పు అనేది కన్ఫామ్గా హండ్రెడ్ పర్సెంట్ చెబుతున్నాను, నేను తప్పు అయితే చేయను. అలాగే నేను ఇప్పటికీ నాలుగు సంవత్సరాలు అయిందండి నేను ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసి. నాలుగు సంవత్సరాలు నాకు వచ్చిన అమౌంట్ వచ్చేసి యూట్యూబ్ నుండి నాకు నా యాడ్సెన్స్లో పడిన అమౌంట్ వచ్చేసరికి తొమ్మిది వేల మూడు వందల రూపాయలు మాత్రమే. ఇంతకు మించి నాకు ఈ నాలుగు సంవత్సరాలు రూపాయి బిళ్ళ రాలేదు. నేను ఏంటంటే ఈ యూట్యూబ్ వల్ల ఈ విత్తనాలు అమ్ముకొని, లేకపోతే ఈ ప్లాంట్లు అమ్ముకొని, వీటి వల్ల నేను కొంచెం నా కుటుంబాన్ని నేను పోషించుకోకునే అవకాశాన్ని ఈ యూట్యూబ్ కల్పించింది. యూట్యూబ్ ద్వారానే కదా నేను ఏదో విధంగా ఇప్పుడు వీడియోలో వల్ల వైరల్ కాలేక నేను చాలా వరకు అంటే నాలుగు సంవత్సరాలు నాకు వచ్చిన సబ్స్క్రైబర్లు చూడండి పదివేల ఐదు వందలు మాత్రమే. ఇంకా ఇవి కాకుండా రెండు ఛానల్స్ ఉన్నాయి. shanmuk terrace garden అంటే షార్ట్ ఉంది, అలాగే అపరాజిత శంకుపూల ఛానల్ అని ఒకటి ఉంది. ఈ మూడు ఏంటంటే ఓన్లీ నేను షార్ట్లు పెట్టి వీటి ద్వారా నేను విత్తనాలు అమ్మడం ద్వారా నాకు ప్రాఫిట్ అనేది రావడం జరుగుతుంది. నాకు యూట్యూబ్ నుండి అయితే వచ్చిన అమౌంట్ నూట పది డాలర్లు వచ్చినాయి. అవి వచ్చి కూడా నాకు రెండు వేల ఒకటి రెండు వేల రెండు ఆ మధ్యలో కరెక్ట్ టైం అనేది తెలియదు కానీ ఈ అప్పటి నుండి నాకు అనేది మళ్ళా యూట్యూబ్ నుండి రూపాయి బిళ్ళ రాలేదు ఇప్పటికి. అంటే వీడియోలు why viral అనేది అవ్వలేదు. నేను మధ్యలో ఒక రెండు సంవత్సరాల వరకు చాలా వరకు నేను పైన టెరాసు పాడైపోతుందని నేను తీసేయడం జరిగింది. దాని గురించి నేను ఎలా అయినా ఈ విత్తనాలు, ఈ శంకు పువ్వుల విత్తనాలను కొంచెం డిమాండ్ ఉంది కాబట్టి నేను ఇలా పదిహేను సెంట్లు స్థలం తీసుకుని నేను వీటిలో పెంచడం జరుగుతుంది.
నేను యూట్యూబ్కి చాలా రుణపడి ఉన్నానండి. అంటే నాకు యూట్యూబ్ నుండి వీడియోల నుండి మనీ రాకపోయినా నాకు వీడియోలు కొద్దో గొప్ప కనీసం వెయ్యి మందో పదిహేను వందల మందో చూసి వాటి వల్ల నేను విత్తనాలు మినిమం నెల వచ్చేసరికి నేను పది పది నుండి పదిహేను వేలు లోపు నేను సంపాదించుకుంటున్నాను. ఏదో రకంగా నాకు యూట్యూబ్ చాలా నా కుటుంబాన్ని పోషించే స్థాయిని నేను యూట్యూబ్ ద్వారా నేను పెంచుకున్నాను. రాబోయే కాలంలో ఏదన్నా అవకాశం బాగుంటే కొంచెం ఇంకా వ్యూస్ పెరిగితే కొంచెం నాకు ఆర్డర్లు అనేది రావడం జరుగుతుంది. ఏమన్నా కొంచెం మనీ అనేది కొంచెం పెరిగే అవకాశం ఉందేమో. మీకు మీరు ఏమన్నా దగ్గరలో ఉంటే ఒకసారి ఒకసారి మన గార్డెన్ చూసి మీకు నచ్చిన వెరైటీలు తీసుకెళ్ళచ్చు. నేను దూరపు వాళ్ళకి ఇలా చాలా జాగ్రత్తగా ప్లాంట్లు అనేది ప్యాకింగ్ చేసి నేను పోస్ట్ ద్వారా పార్సిల్లో పంపించడం జరుగుతుంది. నేను దగ్గర దగ్గరగా అండమాన్ నికోబార్ దాకా పంపించాను. అండమాను, అలాగే డయ్యూ డామన్ కానీ, ఇటు నాగాల్యాండ్, సిక్కిం, అస్సాం, ఇటు గుజరాత్, ప్రతిదీ మన విత్తనాలు కానీ ప్లాంట్లు కానీ వెళ్ళని ఏరియా అంటూ ఇండియాలో లేదు, అంటే స్టేట్ లేదు. మీకు ఎవరికన్నా ఈ విత్తనాలు కానీ మొక్కలు కానీ కావాలి అనుకుంటే ఒకసారి మన ఈ స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంది. అలాగే మన ఛానల్ ఒకసారి చూడండి. కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే చాలా వీడియోల మీద నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఒకసారి నా మెసేజ్ చేస్తే సరిపోతుంది. కాల్స్ చేయమని కాల్స్ చేసిన ఉపయోగం లేదు కదా. మళ్ళీ వాట్సాప్లోనే మీరు పెడితే నేను క్యాట్లాగ్ అనేది పెడతా పెట్టడం జరుగుతుంది. మీరు సెలెక్ట్ చేసుకుని నాకు సెండ్ చేస్తే నేను అడ్రస్సు మొత్తం వివరాలన్నీ దానిలో పెడతాను. శుభ్రంగా మీరు చేసుకుని చూసుకుని ఆ ఫోటోలు అన్నది మీరు ఆర్డర్ చేసుకుంటే సరిపోతుంది. Okay, thank you. Happy gardening. Please subscribe my channel.